హాయ్ అండి, welcome to Art and Rangoli channel. ఇప్పుడు మనం ఈరోజు మనము రెండు ధనుర్మాసం ముగ్గులని నేర్చుకుందాము. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటాయి ఈ ముగ్గులు. అందరు వీడియోని పూర్తిగా చూసి నేర్చుకోండి. ముగ్గులు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇప్పుడు మనము రెండో ముగ్గుని నేర్చుకుందాము. ఈ ముగ్గు కూడా చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది, ఎవరైనా ఈజీగా వేయొచ్చు. ముగ్గుని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.